వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమతే వెంకటేశాయ శ్రితాభీష్టప్రదాయని సన్నోరణవాసాయ స్వామినే నిత్యశ్రీ నిత్యమంగళం.
ఫ్రెండ్స్, మీ ముందుకు మంచి వీడియోతో వస్తున్నాను. ప్రజెంట్ మనం ఉన్న ప్లేస్ వచ్చేసి సన్నూరు శ్రీ venkateswara swamy దేవస్థానము. ఈ దేవస్థానం వచ్చేసి మహబూబాబాద్ డిస్టిక్ తొర్రూరు మున్సిపాలిటీకి అతి సమీపంలో సన్నూరు దేవస్థానం ఉంది. ప్రతి ఒక్కరు సన్నూరులో ఉన్న sri venkateswara swamy దర్శనానికి రండి. చాలా అద్భుతమైన దేవస్థానం ఇది. ఆర్కిటెక్చర్ చూడండి ఎంత అద్భుతంగా ఘనంగా ఉందో. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉన్న దేవస్థానం ఇది. కాకతీయుల కాలం అప్పటి టెంపుల్. స్థల పురాణం ప్రకారం ఈ దేవస్థానానికి కాకతీయుల కాలంలో రుద్రమాదేవి వంటి వారు ఎంతో మంది ఓరుగల్లును మన భారతదేశాన్ని పరిపాలించిన వారు ఎంతో మంది ఈ దేవస్థానానికి నిత్యం వస్తూ ఉండేవారు. చూడండి, ప్రాంగణం కూడా 2.5 ఎకరాల్లో చాలా అద్భుతంగా ఉంది. మేము వచ్చేసి సాయంత్రం 6:30 అవుతుంది. ఇక్కడ కూచిపూడి భరతనాట్యం పిల్లలతో నృత్య ప్రదర్శన కూడా ఉంది. దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. భగవద్గీత, రామాయణం, మహాభారతం అన్ని రకాల బుక్స్ గుడి ప్రాంగణంలో అందుబాటులో ఉన్నాయి. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
ISKCON temple Vijayawada.
ప్రధాన ద్వారంకి ముందు మన తిరుపతిలో లాగా ఇక్కడ కూడా మండపం చాలా అద్భుతంగా ఉంటుంది. ఉత్సవ విగ్రహాలు చూడండి, స్వామివారిని ఊరేగిస్తారు ప్రతిరోజు బ్రహ్మోత్సవాల సమయంలో రోజు ఒక వాహనం మీద. ఉత్సవ విగ్రహాలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. స్వామివారిని ఊరేగించే విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి.
కార్తీక మాసంలో, ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశి, పోతే మార్గళి అనగా ధనుర్మాసోత్సవాలు, అదేవిధంగా మాఘమాసంలో మాఘశుద్ధ దశమి నుంచి మాఘబహుళ పంచమి వరకు అధ్యయనోత్సవంలో బ్రహ్మోత్సవాలు బాగా వైభవంగా జరుగుతాయి.
ఈ ప్రాంగణం చూసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు భక్తులు బ్రహ్మోత్సవాల సందర్భంగా అధిక సంఖ్యలో వచ్చారు. చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు సన్నూరు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బ్రహ్మోత్సవాల సందర్భంగా పిల్లలు ఆడుకోవడానికి, పిల్లలు ఇక్కడికి వచ్చినప్పుడు కొనుక్కోవడానికి రకరకాల టాయ్స్ షాప్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి దేవస్థానం ప్రాంగణంలో. ఎటు చూసినా చుట్టూ అడవి వాతావరణం ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. తిరునాళ్ళు జరుగుతాయి ఇక్కడ చాలా అద్భుతంగా. చూడండి, ప్రతి ఒక్కరి బాల్యంలో ఇట్లా టాయ్స్ అంటే చాలా మెమొరీ ఉంటుంది.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమతే వెంకటేశాయ శ్రితాభీష్టప్రదాయినే సన్నూరనగవాసాయ స్వామినే నిత్యశ్రీ నిత్యమంగళం.
ఫ్రెండ్స్, నేను తీసిన ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తూ please like, share, subscribe to మన యూట్యూబ్ ఛానల్ మజిల్ మంత్ర. ప్రతి ఒక్కరికి మంచి చేయాలని కోరుకుంటూ జై హింద్.